ఈరోజు బీజేపీ వాళ్ళు కానీ టీఆర్ఎస్ వాళ్ళు కానీ మాట్లాడి దీన్ని ఏదో పద్ధతిలో నీరుగార్చే కార్యక్రమం చేయడం ఉందో, వాళ్ళు ఏం చేసినా కూడా దాంట్లో పాయింట్ వన్ పర్సెంట్ కూడా ఫాల్ట్ అనేది దొరకకుండా ఈరోజు అంత సైంటిఫిక్గా అంత పగడ్బందీగా బీసీ కులన జరిగిందని చెప్పుకోవడానికి మేము గర్వపడతా ఉన్నాము. మరి ఈరోజు మైనార్టీలను వ్యతిరేకిస్తూ మైనార్టీలకు ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వొద్దు అని చెప్పి అక్కడికి పోయి కోర్టుకు పోయి వాళ్ళు కేసేసి అడ్డుకున్న వాళ్ళు ఈరోజు మైనార్టీ రిజర్వేషన్ల గురించి మాట్లాడడం చాలా హాస్యాస్పదంగా ఉంది. వీళ్ళెవరు చెప్పకముందే మేము ఆనాడు రాజశేఖర రెడ్డి గారి హయాంలో ఆ రోజు నాలుగు పర్సెంట్ ఐదు పర్సెంట్ ఇస్తే కోర్టు ఒక పర్సెంట్ తగ్గించి నాలుగు పర్సెంట్ల రిజర్వేషన్ ఇవ్వచ్చు అని చెప్పితే ఈరోజు ఆ విధంగా మేము వెళ్తూ ఉంటే దాన్ని కూడా వక్రీకరించి స్టే తెచ్చి అన్యాయంగా ఇస్తున్నారు అని అంటే నాలుగు పర్సెంట్ మైనార్టీలకు ఇవ్వడం తప్ప అని చెప్పి కిషన్ రెడ్డి గారిని నేను ప్రశ్నిస్తా ఉన్నాను. మళ్ళీ ఆయన మైనార్టీలకు అన్యాయం జరుగుతుందని మాట్లాడడం ఏదైతే ఉందో ఇది ద్వంద్వ వైఖరి కనిపిస్తూ ఉన్నది. మరి మాది మొత్తం కంప్లీట్ అయింది, మేము తీర్మానాలు చేశాము, అన్ని రకాల సర్వేలు చేశాము, అన్ని రిపోర్ట్స్ కూడా ఈరోజు తీసుకొచ్చి అసెంబ్లీలో బిల్లు పాస్ చేసి ఈరోజు మేము గవర్నర్ ద్వారా కేంద్ర ప్రభుత్వానికి పంపించినప్పుడు ఈరోజు ప్రెసిడెంట్ బాల్ అది ప్రెసిడెంట్ కోర్టులో ఉంది. మరి ప్రభుత్వం ఈరోజు కేంద్ర ప్రభుత్వం బీజేపీ ఉన్నది, మీరు ఎందుకు దాని మీద నిర్ణయం తీసుకుంటలేరు? ఈరోజు అది మీరు ఎస్ అంటారా నో అంటారా? ఏదైతే ప్రెసిడెంట్ దగ్గర మేము పంపించిన బిడ్డు బిల్లు ఉందో దాన్ని ఆమోదిస్తే ఆమోదించండి, లేదు అంటే రిజెక్ట్ చేస్తున్నామని చెప్పండి. ఏది చెప్పకుండా మీ దగ్గర పెట్టుకొని మరి మేము ఏదైతే ఒక బీసీలకు న్యాయం చేయాలి, ఈ శతాబ్దాల కాలం నుంచి కూడా మనం అణచివేయబడతా ఉన్నాము, ఈరోజు ఒక ఫార్టీ టూ పర్సెంట్ మేము సాధించుకుంటున్నాము తెలంగాణలో అని మేము ఆనందంతో ఈరోజు ఉన్న సమయంలో మళ్ళీ దాన్ని కూడా ముందుకు సాగనీయకుండా అడ్డుపడే కార్యక్రమం చేస్తున్నారు. కానీ దాన్ని ఆమోదింపజేసే కార్యక్రమం మీరు ఎందుకు చేయలేకపోతున్నారని కిషన్ రెడ్డి గారిని అడుగుతా ఉన్నాను.